ఆ!
స్లైడింగ్ డోర్స్ పెడదాం అనుకుంటున్నాం.
చెప్పండి.
స్లైడింగ్ డోర్స్
ఆ! స్లైడింగ్ డోర్ అయితే ఇప్పుడు ఆల్ స్టోన్ రాదు.
రాదంటారా?
ఆ! స్లైడింగ్ డోర్ అయితే హార్డ్ స్టోన్ వచ్చిద్ది. ఆల్ స్టోన్ రాదు.
అదేలేండి.
అది. ఇదంతా ఆల్ స్టోనే వాడతాం మిగిలిందంతా. ఇది స్లైడింగ్ డోర్ వచ్చి హార్డ్ స్టోన్ వచ్చిద్ది మనకి. అది.
అదే మనకి అందుకనండి అందుకని
హ్మ్. రేట్ ఎంత మనం మాట్లాడుకుంది?
అదే మీరు
హ్మ్.
నాకు చెప్పడం అదే 850 చెప్పారు, ఫ్రేమ్ వర్క్ అన్నారు.
ఆ!
ఇదేమో బాక్స్ వర్క్ ఏమో 1300 అంతా అన్నారు.
అవును.
అదే మేము అడిగా మామూలుగా 750 చెప్పారు కదా అని అంటే అది అది మీరు ఏదో అన్నారు.
ఈ కోస్ట్.
అదే వేరే ఏదో అన్నారు, క్వాలిటీస్ ఏమో ఉంటాయని దాన్ని బట్టి అన్నారు.
హ్మ్.
అది మాకు ఆ క్వాలిటీ గురించి తెలియదు కానీ మాకు ఏంటంటే అదే.
ఒకటండి ఒకటండి, ఒక పని చేయండి మీరు.
చెప్పండి. చెప్పండి.
800 కాడికి ఇయ్యండి.
ఏంటండి?
800 కాడికి ఇయ్యండి మీకు. కిచెన్‌లో నేను మీకు ఫోటో పెడతా. ఆ మోడల్ చేస్తా కిచెన్‌లో.
పెట్టండి పెట్టండి.
ఆ! బాస్కెట్‌కి నాకు ఎగస్ట్రా డబ్బులొద్దు. ఎగస్ట్రా డబ్బు బాస్కెట్ కూడా 800 రేట్‌లోనే. కిచెన్‌లో మోడల్ ఇట్లా వచ్చిద్దని నేను మీకు ఫోటో పెడతా.
పెట్టండి పెట్టండి.
ఇయన్నీ ఎగస్ట్రా అయితే నేను ఏం తీసుకోను, మీరు నన్ను నమ్మారు కాబట్టి మీకు హ్యాపీగా చేపిచ్చిస్తా.
అలాగే అండి అలాగే అండి.
అది. ఓకేనా సార్?
ఓకే అండి. మాకు అది క్రాకరీ ఒకటి, తర్వాత టీవీ యూనిట్ ఒకటి.
అన్నీ మీకు ఏదైనా నీట్‌గా చేపిచ్చి ఇచ్చే పూచి నాది.
నీట్గా చేయించండి, మీరు బాగా చేయించాలి మాకు.
మీకు ఆ ఇబ్బందే లేదు.
మీరు వస్తారా మరి? ఎవరు వస్తారు మాకు ఇక్కడికి?
మా మా పనోళ్ళు వస్తారులెండి. డైరెక్ట్ షీట్‌లేసేస్తా.
అలాగే అండి. సరే అండి, అలాగే అండి, అలాగే.
సరే అండి అయితే. మంచిది సార్.
ఓకే అండి.